కానీ ఇప్పుడు మన జన మన ఈ లౌక్య ప్రపంచపు పరిభాషను ఒకటి ఉంటుంది కదా దాంట్లో అరే గులాబీ చేశాడు తర్వాత ఇంకేదో సినిమా చేశాడు బట్ ఇండస్ట్రీలో విత్ స్టాండ్ అవ్వలేకపోతున్నాడు యు ఆర్ హ్యాపీ ఇన్ యువర్ ఓన్ లైఫ్ యుర్ యు ఆర్ ఆల్ దట్ ఈస్ ఓకే బట్ మనం చెప్పాను కదా మన లౌక్య ప్రపంచపు పరిభాషలో శశిప్రీతం ఏంటి ఎందుకు సంగీత దర్శకుడుగా పెద్ద సక్సెస్ సాధించలేకపోయాడు అని అనుకుంటే దానికి నీదైన వ్యక్తిగతమైన కారణం లేదా వృత్తిగతమైన కారణం సినిమా పరిశ్రమగతమైన కారణం ఏమైనా చెప్పగలిగి ఉన్నాయా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు ఇండస్ట్రీలో నిలదొక్కున్నాడా లేదా అనేది ఒక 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 కోణం అది ఒక కోణం మనం ఇండస్ట్రీలో నిలదొక్కున్నావా లేదా జీవితంలో నిలదొక్కున్నావా లేదా అనే ఒక రెండు మేజర్ క్వశ్చన్స్ జీవితంలో గనక నిలదొక్కుకోకు లేకపోతే అసలు నేను ఇక్కడ కూర్చుని ఇలా నవ్వుతూ మాట్లాడను నేను ఇంటర్వ్యూ అడగను కదా అసలు ఉండదు సో జీవితం బాగానే ఉంది ఆ పర్టికులర్ ఆస్పెక్ట్లో అక్కడ ఆఫ్టర్ గులాబీ మళ్ళీ ఇండస్ట్రీలో ఆ గులాబీ లాగా కంటిన్యూ అవ్వలేదు కెరియర్ సో అక్కడ ఏదో ఒక రీజన్స్ ఉంటాయి ఏంట రీజన్స్ యా ఓకే వెల్కమ్ టు దట్ రీజన్స్ ఏంటంటే మనకు ఒక మన మన ప్రోడక్ట్ ఉంది లేదా మన టాలెంట్ ఉంది అనుకుంది ఆ టాలెంట్తో పాటు మన మనం మన టాలెంట్ నమ్ముకోవడం మనం నేర్చుకోవాలి ఎక్కడో అక్కడ మనం సరిగ్గా మనం గనక అది చేయకపోతే ఐ వాస్ జస్ట్ ట్వంటీ త్రీ గులాబీ చేసినప్పుడు సో ఐ థింక్ ఐ విస్ టూ యంగ్ టు కమ్ అండ్ టాక్ ఆన్ బిహేఫ్ అండ్ ఆయన మ్యూజిక్ డైరెక్టర్ అండి ఆయన బాధ మ్యూజిక్ అని చెప్పడానికి నాకు మరి ఐ విస్ టూ యంగ్ టు డూ దాట్ మేబీ ఐ కుడ్ మార్కెట్ మై సెల్ఫ్ అండ్ ఎప్పుడు నేను అదే అనుకుంటూ ఉంటాను అనమాట ఆ లో వెళ్ళి మన పోర్ట్ఫోలియో పట్టుకొని సార్ నేను చేస్తానండి అంటే మేబీ దట్ వుడ్ హ్యావ్ బీన్ డిఫరెంట్ బికాస్ సమ్ టైమ్స్ ఇట్ హెల్ప్స్ కదా అవకాశాలు కూడా వాట ఇప్పుడు గులాబీ లాంటి హిట్ సినిమా మొబైల్ ఫోన్ లేవు కదా సోషల్ మీడియా లేదు కదా సో కమ్యూనికేషన్ వాజ్ నాట్ యాజ్ యూనో ర్యాంప్ అండ్ యాజ్ ఇట్ ఈస్ నౌ టుడే ఒకళ్ళని ఎవరైనా మనం అప్రోచ్ అవ్వాలన్నా ఒకళ్ళని కాంటాక్ట్ చేయాలి ఇట్స్ వెరీ ఈజీ టుడే ఆ రోజుల్లో ఇట్ వాజ్ ఆల్ వెరీ టు బి వెరీ ప్రెసైజ్ ఎస్ రాజ్ సంగీత్ దర్శకుడు అయినప్పుడు నీకన్నా చిన్నవాడు ఆయన నెక్కరేసుకుని సైకిల్ మీద రికార్డింగ్ థియేటర్కి వెళ్ళడం చరిత్ర నెక్కరేసుకుని వెళ్ళిడెంట్ ఆయన రికార్డింగ్ థియేటర్ అంత చిన్నవాడు ఆయన కమింగ్ ఫ్రమ్ ఏ వెరీ రిమోట్ ప్లేస్ లైక్ విజయనగరం వేరీ డజ్ నాట్ నో ఆ కల్చర్ తెలీదు స్టైలైజేషన్ తెలియదు ఏమి తెలియదు బట్ ఇక్కడ నేనేమంటున్నా నీ వరకు అసలు అవకాశాలు రాలేదా గులాబీ తర్వాత రాలేదం వెరీ సర్ప్రైజింగ్ రియల్లీ వెరీ సర్ప్రైజ్ అది అప్పుడు ఇంకా వీ షుడ్ బేస్ నువ్వు దాని మీదే నిలబడాలి చాలా సార్ ఆలోచిస్తే నాకే అది అనిపించింది అనమాట మేబీ ఆ టైంలో నేను వెళ్ళి ఇంకొంచెం నేను వెళ్ళుంటే బాగుండేదేమో అని అనిపించాను ఎక్కడో నన్ను సైడ్ లైన్ చేయడం జరిగింది అది టోటల్గా మనం డినై చేయలేము అది కూడా సుదర్శన్ థియేటర్ లో సినిమా రిలీజ్ అయింది ఆ ప్రీమియర్ అయింది నేను లేను అక్కడ ఎందుకు లేను నేను వెళ్ళకూడదని వెళ్ళలేదు కదా అంటే నాకు కబుర్ అందలేదు కదా లేదా నాకు తెలియదు అసలు అక్కడికి వెళ్ళాలని ఒకటి ఈవెన్ గులాబీకి కూడా అవార్డ్స్ ఇచ్చారు తర్వాత ఒక ఏడాది తర్వాత రెండు ఏళ్ళ తర్వాత నైన్టీ సిక్స్ లో నైంటీ సెవెన్ ఎప్పుడో దాంట్లో నేను ఉన్నానా లేను సరే అది వదిలేద్దాం సార్ హౌ అనేది పక్కన పెడితే నేను ఉన్నానా లేదా సో ఎక్కడో ఏదైనా నాలో ఏదైనా ఫాల్ట్ ఉండాలి లేదా నా వరకు కబుర్ అందకుండా ఉండాలి కదా అంతే రెండే ఉన్నాయి రెండే ఉన్నాయి వేరే ఆప్షన్స్ లేవు సో ఎన్నిసార్లు ఆలోచించినా మళ్ళీ వెళ్ళి వెళ్ళి అక్కడే ఆగిపోతూ ఉంటుంది ఆ క్వశ్చన్కి ఆన్సర్ సో అది ఇంకా మళ్ళీ పాస్ట్ లోకి పాస్ట్ మేక్స్ ది ప్రెసెంట్ అండ్ ప్రెసెంట్ జనరేట్ ది ఫ్యూచర్ నాట్ డౌట్ అబౌట్ ఎస్ అయితే ఒక కృష్ణవంశీ డైరెక్టర్ ఇంత బ్యాక్ గ్రౌండ్ అంత పెద్ద హిట్ ఆ పాటలు వ్యవహారం అంత ఇట్ క్రియేటెడ్ ఏ యూనివర్స్ బై ఇట్స్ ఓన్ గులాబీ అన్నది రైట్ అవుట్ కమ్ అసలు నిన్ను ఫంక్షన్కి వెళ్ళిపోవడం ఏంటి ఇప్పుడు గులాబీ అన్న వెంటనే ఫస్ట్ మీకు పాటలు గుర్తొస్తాయి శశిప్రితం కృష్ణ మన గులాబీ ఫంక్షన్ లో శశి లేడు చాలా సర్ప్రైజింగ్ ఉంది చిన్న చిన్న వాళ్ళని ఈవి సత్యనారాయణ గారు అదేదో సినిమాకి జంబలకడి పంప ఫంక్షన్ కి చిడతల గారిని కూడా స్టేజ్ మీదకి పిలిచి షీల్డ్ ఇచ్చాడు ఆయన యూనో చిడతల పరో చిన్న చిన్న వేషాలు వేసుకుని ఉండేవాడు ఆయన సో మేజర్ టెక్నీషియన్ సో అందుకనే ఇలాంటి ఇన్సిడెంట్ మనం యాక్చువల్ గా మనం ఆలోచిస్తే ఎందుకు జరిగాయి అంటే దానికి అప్పుడు మనకి ఎక్కడో మనకు వాటిగా ఆ కనెక్షన్లు ఆ పాయింట్లను మనం లైన్ వేసుకుని ఓహో ఇది జరిగింది అని చెప్పొచ్చు నీకు కానీ ఎవడో కనిపిస్తాడు ఆ లైన్ అలా గీసుకుంటే కదా అదే మ్యాగ్జిన్స్ లో చుక్కలు పెట్టి కలిపితే నీకు బొమ్మ వస్తుందని అంటారు అంత ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందా అనిపించింది నాకు తర్వాత అప్పట్లోనే తర్వాత నీకు అవసరం అదే అవసరం లేదు అప్పట్లో అదే అంటున్నాం ఐ వాస్ టు అండర్స్టాండ్ లాంగ్వేజ్ ఆఫ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇంకోటి మీరు ఇందాక విన్నాం కదా మనం అంటే ఈ సక్సెస్ అదంతా కూడా అండి ఒకటి ఏంటంటే ఇప్పుడు లైఫ్ లో ఒక సక్సెస్ ఉంటుంది మన లైఫ్ ఆర్ వి లీడింగ్ అవర్ లైఫ్ గుడ్ ఆర్ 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 బ్యాడ్ వాట్ ఎవర్ కొంతవరకు గుడ్ బ్యాడ్ అనే చాలా రిలేటివ్ అదంతా అంత రిలేటివ్ మ్యాన్ పక్కన పెట్టేస్తే మన వరకు ఆర్ వి హ్యాపీ ఆర్ నాట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన దగ్గర లక్ష కోట్లున్నాయా లేకపోతే ఒక కోటి రూపాయలు ఉన్నాయా లేకపోతే ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయా కానీ ఆ వెయ్యి రూపాయల్లో కనుక మనం ఆనందంగా జరగ ఉండగలిగితే దెన్ వై ఈవెన్ బాదర్ ఏ సంథింగ్ విచ్ సో కొంతవరకు వీ హ్యావ్ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్స్టాండ్ లైఫ్ అండ్ బీ హ్యాపీ ఇన్ దట్ సో నా వరకు ఇఫ్ ఐ హ్యావ్ ఎనీ రిగ్రెట్ అబౌట్ వాట్ హ్యాస్ హ్యాపెన్ వాట్ హెస్ నాట్ హ్యాపెన్ ఐ జస్ట్ లెఫ్ట్ ఇట్ పోతే పోనీ పోనీ వాళ్ళు ఆనందంగా ఉన్నారా వాళ్ళు ఉంటే పర్లేదు నేను ఎందుకు ఇప్పుడు బాధపడాలి సరే వాళ్ళు ఆనందంగా ఉంటే ఓకే నేను ఆనందంగా ఐఎమ్ హ్యాపీ వాళ్ళు హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను పాస్ట్ ఈస్ పాస్ట్ గుజ్ ఈవెన్ బాధ బట్ ఎస్ ఆడియన్స్ చాలామంది ఎన్నోసార్లు శ్రోతలు అంటే ఇంకొక అలాంటి ఆల్బమ్ ఇంకొక రెండు మూడు ఆల్బమ్లు ఇస్తే అలాంటి పాటలు వినడానికి దానికి కొంతవరకు నేను కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను బికాస్ ఐ షుడ్ హ్యావ్ బీన్ అ లిటిల్ మోర్ ఫోర్స్ఫుల్ మేబీ ఎందుకు రావట్లేదు ఆ తర్వాత ట్రై చేశానండి ఆ తర్వాత ఈవెన్ ఒక నాకు తెలిసి నైంటీ ఎయిట్ నైన్టీ నైన్లో సపరేట్గా ఒక ఒక పిఆర్ ఒక ఆయన నా కోసం మళ్ళీ వెళ్ళి ఇండస్ట్రీలోకి వెళ్ళేసి లేదు సార్ మీ గురించి కొంచెం వేరే ఇలాంటివో అపవాదులు ఉన్నాయి ఏదో ఉన్నాయి అని చెప్పి దాని వి రీవర్క్డ్ ఆన్ దట్ బట్ మేబీ ఇట్ వాస్ టూ లేట్ లేదు యాక్చువల్గా కానీ టూ థౌజండ్లో నేను దాదాపు ఇరవై ఒక్క సినిమాలో నేను చేశాను నేను అప్పుడు అంటే చిన్న చదువు అన్ని కలుపుకుంటాయి అన్నమాట సముద్రము అప్ కాలేజ్ బ్యాచిలర్స్ అలా ఒక ఇరవై ఒక సినిమాలు చేసిన అదే ఒక్క ఒక్క ఏడాదిలో సముద్రం సముద్రం అప్పుడు మళ్ళీ కలవడం జరిగింది మళ్ళీ మాట్లాడుకున్నాం మధ్యలో ఆయన సినిమాలు చేశారు మరియు లేదండి అప్పుడు గారితో చేయాలని తనకు ఒక కోరిక అంతపురం అనంతపురం చేశారు తర్వాత మణి శర్మ వాజ్ సపోజ్ టు డూ ఎప్పుడో రాత్రి టైంలోనో ఎప్పుడో వాళ్ళందరూ కలిసి వర్క్ చేశారు అప్పుడు అప్పటి నుంచి హీ వాంటెడ్ టు వర్క్ విత్ మణి శర్మ సో సిస్ అ డైరెక్టర్ హీ ది లిబర్టీ టు వర్క్ డిఫరెంట్ చేస్తేనే బాగుంటది కదా లైక్ హీ హాస్ టు వర్క్ విత్ మీ అని ఏం లేదు బట్ సముద్రం చేద్దాం అనుకున్నాము చేసాం యాక్చువల్ గా సముద్రం సబ్జెక్ట్ ఫస్ట్ చేయాలనుకుంటా గులాబీ గంట ఏదో అలాంటిది ఏదో ఉండింది సముద్రం సముద్రం థింక్ ఆ సబ్జెక్ట్ గులాబీ కంటే ముందు జరగాల్సిందో ఏదో ఆ కూడా తను ముందు రాసుకున్నది అనుకుంటా సరే మళ్ళీ ఆ సబ్జెక్ట్ కోసం మళ్ళీ మేమి వర్క్ చేయడం జరిగింది ఓకే మళ్ళీ కృష్ణవంశీతో టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో తను ఒక సినిమా ఒక మలయాళం సినిమా వాళ్ళు ఏదో డబ్బింగ్ రైట్స్ కొనుక్కున్నారు రమ్యకృష్ణ గారు దానికి ఏదో రీఎడిట్ చేసేస్తాను తెలుగులో చేయడానికి అది రిలీజ్ చేయడానికి దానికి మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా మళ్ళీ నేనే చేశాను ఐ మీన్ టచ్ విత్ ఎవ్రీ వన్ అండి అది ఏం ఇష్యూ కాదు ఈ ఈ ఇష్యూస్ కుడా బీన్ సమ్థింగ్ ఎల్స్ వీటిని దేర్ ఇస్ నో పాయింట్ ఇన్ ఇప్పుడు ఇప్పుడు దొరకదు కూడా ఇంకా మనకి దానికి అంటే అవి కూడా ఏదో కాలగర్భంలో కలిసిపోయాయి అన్నమాట దాంతోపాటు ముప్పై ఏళ్ళ తరగతి ఇప్పుడు ఎందుకు అంటే ఎప్పుడు కానీ మీరు అడిగారు కాబట్టి నేను అవి ఆ పాయింట్స్ హైలైట్ చేస్తున్నా నేను లైన్లు అర్థమైంది నేను లైన్లు మనుషులు చుక్కల్ని కలపట్లేదు కలపట్లేదు కానీ పాయింట్లు ఆ చుక్కలు చెప్తున్నా ఈ చుక్కలు కూడా ఉన్నాయి అదే మమ్మల్ని గీసుకోమంటున్నావు నువ్వు మీరు గీసుకుంటే ఆ చొక్కల్ని మీరు గెలుపుకోండి మీ దగ్గర పెన్ను పెన్సిల్ ఉంటే మీరు గీసుకుని చూడండి అసలు పిల్లలు కనిపిస్తుంది దాంట్లో ఉంటే కనిపిస్తారు లేకపోతే కనిపిస్తారు అంతే అదేలే బట్ సంబడీ మస్ట్ హెవ్ ప్లేడ్ రోల్ లేకపోతే అవన్నీ జరగవు సినిమా ఇండస్ట్రీలో కానీ ఎక్కడో ఓకే తర్వాత పునర్జన్మలో బహుశా నేను ఏమైనా చేసాము వాళ్ళకి అలా అంటే అవన్నీ నమ్ముతావా నువ్వు నిజంగా ఈ జన్మలోనే మనకి టైం లేదు మళ్ళీ ఆ జన్మ ఐదు గంటలు పెట్టుకుని బ్యాలెన్స్ షీట్ వేసుకోవడానికి టైం లేదు అదే నువ్వు ఐదు గంటలు లేచి పనులు చూసుకుని ఐ డోంట్ జస్ట్ థింక్ అబౌట్ ఎనీథింగ్ స్పెషల్ గా అసలు ఇప్పుడు మనం మాట్లాడిన ఇందాకే పది నిమిషాలు ముందు మాట్లాడింది కూడా నేను రికార్డ్ చేయను అంటే గుర్తుంటాయి లైక్ బట్ ఐ డోంట్ హార్ట్ అసలు ఇమోషన్ అనేది వేస్ట్ అండి నాకైతే ఇమోషనల్ లెస్ నువ్వు ఐఎమ్ సెన్సిటివ్ బట్ ఐమ్ నాట్ ఐ డోంట్ గివ్ వెయిటేజ్ ఓకే ఐ ఐ డోంట్ బిలీవ్ ఇన్ దట్ ఎందుకంటే దట్ ఓన్లీ క్రియేట్స్ మెలో డ్రామా దట్ ఈస్ కౌంటర్ ప్రొడక్టివ్ అండ్ ఆల్సో ఇట్స్ నాట్ ఎసెన్షియల్ ఫర్ ఎఫిషియెన్సీ నాట్ ఎసెన్షియల్ ఫర్ ఎఫిషియన్సీ బట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి